హాయ్ ఫ్రెండ్స్, సో మనకి కట్టి పరుగులండి ఇవి, చాలా బాగుంటుందండి ఇది. ఈ పులుసు కొంచెం డిఫరెంట్గా పెట్టుకుంటారు. ఎట్లా పెట్టుకుంటారు అన్నది కొంచెం అన్ని చేపల పులుసులే కదండి, కొన్ని చేపలు కొన్నిలా పెట్టుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. సో ఇది ఎలా చేసాను అన్నది మీకు ఈ వీడియో చూసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ వీడియో మరికొందరికి వెళ్తే పాసిబుల్ అవుతే ఫాలో అవ్వండి. ఇప్పుడు చేపల కూరలోకి క్లియర్గా వెళ్ళి మీకు చూపిస్తాను. ఇవి కట్టు పరుగులు వచ్చి 3 పావులండి. కిలోకి ఒక పావు కిలో తక్కువ అయ్యాయి, అంటే కిలోకి ట్రై చేసాం కానీ 3 పావులు ఉన్నాయన్నమాట. దీనికి పెద్దగా ఉల్లిపాయలు ఏమి వేసుకోని అవసరం లేదండి. ఒక పెద్ద ఉల్లిపాయలు 2 కోసి పెట్టుకోండి ఇట్లాగా. సో పచ్చిమిరపకాయలు చీలికలు చేసి పెట్టుకోండి అట్లాగా. ఒక 10-11 చింతపండు ఒక 150 గ్రాములు నానబెట్టి పెట్టండి పక్కనే. కడాయి తీసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొంచెం ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు ఏం చేయాలన్నది నేను చెప్తాను. కొంచెం ఆయిల్ వేసి అందులోను చక్కగా కొంచెం బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులోను ఏం వేయాలంటే కొంచెం మెంతులు వేయండి. మెంతులు వేసి మెంతులు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం సోంపు, పావు స్పూన్ కూడా కాదు, చిన్న చెక్కలు 2, ఒక 4 లవంగాలు అవి వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత, అంటే మనం ఆడబెట్టకండి ఓయ్, అంటే కొంచెం అది వేయగానే మగ్గిపోతాయి నూనె మీద. అప్పుడు కోసుకున్న ఉల్లిపాయలు కరివేపాకు వేసి చక్కగాను అందులో బాగా మగ్గనివ్వండి. ఒక కొబ్బరి ముక్క చూపిస్తుంది చూడండి, తురమండి అలాగ అలాగ వేసేయకండి. తురుమునా సరే ముక్కలైనా మగ్గిపోతా కానీ ప్రాబ్లం లేదు, మనం మిక్సీ పడతాం కనుక మెత్తగాను. సో దీనికి ఈ కడి చేపలకి ఇలా పేస్ట్ బాగా మగ్గిన తర్వాత పేస్ట్ చేసుకోవాలని చూపిస్తే అప్పుడు ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకుంటే మళ్ళీ తర్వాత కూడా ఉప్పు మీరు చూసుకోండి. ఫస్ట్ అయితే కళ్ళు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుద్ది అన్నమాట ఉల్లిపాయ. సో అది వేసి మంచిగా దాన్ని మగ్గనివ్వండి. ఇలా మంచిగా ఒక 50% అట్లాగా మనకి మగ్గిన తర్వాత 50, 50, 60% మగ్గిన తర్వాత అందులోనూ స్టవ్ బంద్ చేసేసేటప్పుడు మనం అప్పుడు ఏమేమి వేయాలన్నది అంత చూపిస్తానన్నమాట. అందులోనూ ఇక్కడ మనకి పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కారం కొంచెం ఎక్కువే వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసాం కదా పెద్ద కారం ఏమి వచ్చిందిలేండి, అది పై వరకు వేయడానికే. ఒక 2 ఫుల్ టీ స్పూన్లు కారం. ఎప్పటికైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్కి ఆయిలు, కారం, చింతపండు, ఉప్పు కరెక్ట్గా ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ కూరకి ఎలాగేసినా నడిచేస్తుంది, కానీ నాన్ వెజ్కి కారం తక్కువ తింటారని కారం తక్కువ వేయడం, ఉప్పు తక్కువ తింటారని ఉప్పు తక్కువ వేయడం, నూనె ఎందుకులే నూనె వేయకపోతే మట్టుకి రుచి రాదు. ఒకటి చేపల కూరలో నూనె వేసినా అది లాక్కోదు, పైకి వచ్చేస్తుంది, కానీ నూనె వేయాలి. ధనియాల పొడి కూడా వేసాను చూడండి, ఒక ఫుల్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా మీరు వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక ఫుల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇప్పుడు దాన్ని మెత్తగా మిక్సీ పడతాము. పక్కప్పుడు మనం కడాయి తీసుకుని మళ్ళీ ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్ వేసిన పెద్దగా ఆయిల్ ఏమి వేయట్లేదులేండి, ఆ చేపలకి అది సరిపోతుంది. అంటే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాము. ఇక్కడ చూడండి చింతపండు పులుసేసి అలా మెత్త కాటికలా పట్ట, చాలా మెత్తగా పట్టుకోండి. మెత్తగా పట్టుకున్న తర్వాత అక్కడ మనం ఆయిల్ వేసాం కదా, మళ్ళీ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఆ మెంతులు ఏంటంటే మసాలాకు మాత్రమే, ఈ మెంతులు ఏంటంటే చేపల పులుసుకి. మెంతులు కరివేపాకు చక్కగా వేసుకుని పచ్చిమిరపకాయలు పెద్దగా ఏం మగ్గనివ్వకండి, కొంచెం లైట్గా మెంతులు అయితే మట్టుకి బ్రౌన్ కలర్ రావాలండి. మెంతులు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మరీ ఇది చేసేయకండి, అలా చిట్పట్లాడిన తర్వాత మనకి ఈ పట్టుకున్న పేస్ట్ అంతా వేసి చక్కగాన అది కొంచెం ఒక 5 మినిట్స్ ఆ పేస్ట్ని అలా జస్ట్ మగ్గనివ్వండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసాం కదా, ఒక 5 మినిట్స్ అంతకు మించి అవసరం లేదు. ఆ తర్వాత మనకి ఒక గ్లాసున్నర 2 గ్లాసులు నీళ్ళు చక్కగా వేసుకో, గ్లాసున్నర వేసుకున్నా సరిపోద్ది పేస్ట్లోను. ముక్కలు ములగాలి కదండి, చేపలు ములగాలి కదండి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ కలిపి చక్కగా అంతా కలిపి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అలా మరుగుతున్నప్పుడు మనకి జీలకర్ర, అల్లం జీలకర్రను ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాం, అది పక్కన పెట్టుకోండి. ఆ మరుగుతున్నప్పుడు చక్కగాను ఆ చేపలన్నీ మెల్లగాను కూరలోకి వదిలేసుకోండి. అన్నీ కూడాను వదిలేసేసి మనకి చక్కగా మూత పెడతాము. అన్నీ కూడా వేసేస్తాను. ఈ కట్టి పరుగులు అంటారండి, భలే రుచిగా ఉంటాయి. ఒకటే ముళ్ళు ఉంటుంది, పెద్ద ముళ్ళే ఉండవండి. ఇది చక్కగా మధ్యన ఒకటే ముళ్ళు ఉంటుంది, ఒక బొమ్మడాయిలాగా ఒక కడి చేపలాగా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. దీనికి ఇలా వండుకోవాలి, ఎందుకంటే మనకు బొచ్చు రవ్వ పెద్ద చేపల కన్నా ముక్కలు పెద్దగా ఉంటాయి, దానికి ప్రాసెస్ వేరే ఉంటుంది. చేపల కూరలు చాలా రకాలు వండుకోవచ్చండి. కొన్ని కొన్ని చేపలు కొన్ని కొన్నిలాగా వండుకోవాలి, అన్నీ ఒకేలా వండుకుంటే అంత టేస్ట్ రాదు. ఈ కట్టి పరుగులకి ఇలా వండుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అందుకనేసి నేను మీకు చూపించడం జరిగిందనమాట. ఈ కట్టు పరుగులు చక్కగా అక్కడే చేయించానండి. తెచ్చిన తర్వాత కూడా 2-3 సార్లు కళ్ళు ఉప్పేసి నీట్గా కడిగండి. నీళ్ళలో కడిగి ఇది పెట్టుకుంటాం చక్కగాను. ఇప్పుడు మీడియం మంటమే పెట్టండి, పెద్ద మంట ఎప్పుడు పెట్టొద్దు. మూత పెట్టి మీడియం మంటమే పెట్టి ఒక పావు గంట పైనే ఉడకనిస్తే అలా చక్కగా నూనె తేరద్ది పైకి. అలా నూనె తీరినప్పుడు మనం జీలకర్ర ఎల్లుల్లిపాయ దంచుకున్నది ఉన్నది కదా, అది వేసేసుకుని కొత్తిమీర కూడా వేసేసుకోండి చక్కగాను. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండి. కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో తినేయడమే. నచ్చితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. Thank you so much అండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికేనండి. ఇదండి ఈరోజు కట్టె పరుగులు పులుసు, చక్కటి టేస్ట్లు. Thank you so much అండి.